Hello friends, welcome back to our channel. కుక్కలంటే చాలామందికి చాలా ఇష్టం. అందుకే ఎక్కువగా మన దేశంలోనే కాకుండా చాలా దేశాలలో కుక్కలను పెంచుకుంటారు. కుక్కలకు చాలా విశ్వాసం ఉంటుంది. కుక్క మానవుడు మచ్చిక చేసుకున్న మొట్టమొదటి జంతువు. ఇది ఒక క్షీరదం. సుమారు పద్నాలుగు వేల సంవత్సరాల కిందటే ఇది మనిషితో కలిసి జీవించడం నేర్చుకుంది. డెన్మార్క్, జర్మనీ, చైనా, జపాన్ దేశాలలో దొరికిన పురాతన అవశేషాలను పరిశీలిస్తే కుక్కకు ఆ రోజుల్లో ఉన్న ప్రాముఖ్యత అర్థమవుతోంది. కుక్కలు అత్యంత నమ్మకం గల జంతువు. భారత్లో కుక్కను కాలభైరవుడు అను నామంతో దైవంగా భావించెదరు. వారణాసిలో కాలభైరవ గుడి కూడా ఉంది. అలాంటి ఒక కుక్క కనిపించకుండా యజమాని ప్రాణాలను ఎలా కాపాడిందో మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక కుక్క గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంఘటన కాన్పూర్లో జరిగింది. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి రాజా అనే వ్యక్తి ఉంటున్నాడు. రాజా జంతువులు అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం తోటి రాజా ఆ ఇష్టంతోటి రాజా ఒక కుక్క పిల్లను పె పెంచుకుంటున్నాడు. ఇతనికి ఈ కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం. దాంతో చాలా ప్రేమగా ఉండేవాడు. ఈ కుక్క పిల్లకు కూడా రాజా అంటే ఎంతో ఇష్టం ఏర్పడింది. ఇప్పుడు రాజాతో తిని రాజా పక్కనే పడుకుని ఉండేది. రాజా చిన్నప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ చనిపోయారు. అందుకే రాజా తన ఇంట్లో తన కుక్కతో పాటుగా ఒక్కడే ఉండేవాడు. రాజాకు కనిపించుకున్న కుక్క తప్ప ఏ బంధుమిత్రులు లేరు. ఒకరోజు రాజాకు సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది. అంతే, రాజా ఇంట్లోనే కళ్ళు తిరిగి పడిపోతాడు. అది చూసిన తను పరిగెట్టుకుంటూ రాజా దగ్గరికి వెళ్ళి రాజాను ప్రేమతో నాకుతూ పైకి లేవమని పిలుస్తుంది. కానీ రాజా కళ్ళు తెరవకపోవడం చూసి ఆ కుక్క వెంటనే బయటకు వెళ్ళి ఎవరైనా ఉన్నారా అని చూస్తుంది. అప్పుడు అక్కడికి ఒక అతను వస్తాడు. అప్పుడు ఆ కుక్క అతని షర్ట్ పట్టుకుని లోపలికి రమ్మని ఆ వ్యక్తిని లాగుతుంది. అప్పుడు అతను ఆ కుక్క తనని ఎందుకు పిలుస్తుందా అని తెలుసుకుని లోపలికి వెళ్తాడు. అప్పుడు అక్కడ రాజా కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. అప్పుడు అతను వెంటనే రాజాని హాస్పిటల్కు తీసుకువెళ్తాడు. అప్పుడు డాక్టర్ రాజాకి ట్రీట్మెంట్ చేసి అతన్ని బతికిస్తాడు. అంతేకాదు, ఇంకొంచెం సేపు ఆలస్యమైతే ఇతని ప్రాణాలైపోయేవని అతనికి చెబుతాడు. అప్పుడు అతను అతని ప్రాణాల్ని కాపాడింది నేను కాదని తను పెంచుకుంటున్న ఈ కుక్క అని చెబుతాడు. ఈ కుక్క సరైన సమయానికి నిన్ను లోపలికి తీసుకువెళ్ళకపోతే నేను అతన్ని ప్రాణాల్ని కాపాడలేకపోయేవాణ్ణి డాక్టర్ గారికి జరిగిన విషయమంతా చెబుతాడు. అది విని డాక్టర్ నిజంగానే ఈ కుక్క పని యజమాని ప్రాణాలను కాపాడిందని అంటారు. అంతేకాకుండా మనిషిలాగే కుక్కలకు కూడా ప్రేమ ఉంటుందని, అలాగే ఈ కుక్కలు చాలా విశ్వాసంగా ఉంటాయని డాక్టర్ అతనితో చెప్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, నోరు లేని ఒక మూగజీవి కూడా తన యజమానికి ప్రాణాలను కాపాడిందో మీకు కూడా ఇలాంటి కుక్కల గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరోచోట తన యజమాని చనిపోయాడని తెలియక హాస్పిటల్ డోర్ ముందే కూర్చున్న కుక్క. ఇది చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న ఈ విషయం తెలుసుకున్న వ్యక్తులు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.